ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Welcome to my channel Sri triple seven vlogs. పరమేశ్వరుడు ఎక్కువగా లింగ రూపంలో దర్శనమిస్తుంటాడు. విగ్రహ రూపాలు చాలా అరుదుగా ఉంటాయి. శ్రీశైలం నందు కూడా పరివార దేవాలయాలన్నీ లింగ రూపంలోనే ఉన్నాయి. కానీ ఒక్క ఆలయం మాత్రం విగ్రహ రూపంలో ఉంది. అది ఎక్కడంటే శ్రీశైలం నుండి టోల్గేట్ దాటి కిందికి వస్తుంటే శివపార్వతుల విగ్రహం వెనక భాగంలో అలంకారేశ్వరుడు అనే చిన్న ఆలయం ఉంది. ఈ ఆలయంలో విగ్రహ రూపంలో పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. విగ్రహ రూపం అనగా తల భాగం చాలా అత్యద్భుతంగా మలచబడి ఉంది. ఆలయం ముందు భాగం కాలభైరవుడు, పాదుకలు, బిల్వ వృక్షం ఉన్నాయి. ఈసారి శ్రీశైలం వచ్చినప్పుడు తప్పక దర్శించి తరించండి. నేను చేసిన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.